అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ద్రోహి, ఈ దేశద్రోహి మాట్లాడేటటువంటి మరికొన్ని వ్యాఖ్యల మీద కౌంటర్గా కొన్ని క్వశ్చన్స్ వేద్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అసలు ఈ Prakaash Raj అనే ఈ ఉన్మాదికి ఏం కావాలి? ఈ దేశం ముక్కలవడం కావాలా? మన చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న దేశాల్లో ఎలాగైతే అలజడి వాతావరణం కలుగుతోందో, భయంకరమైన హింస పెచ్చురిల్లి ఆ దేశంలో ఉన్నటువంటి ఆ కాస్త కోస్తో ప్రజాస్వామ్యం కూడా సర్వనాశనం అయిపోయిందో, అలా ఇక్కడ జరగాలని కోరుకుంటున్నాడా? సనాతన ధర్మం సర్వనాశనం అవ్వాలని కోరుకుంటున్నాడా? వీడి ఫ్రెండు ఆ కమల్ హాసన్ అనే ఒక యాక్టర్ ఉన్నాడు కదా, వాడు అసలు వీళ్ళందరికీ ఏం కావాలంటే ఇవన్నీ కావాలి, ఆప్షన్ ఇస్తే ఇవన్నీ కావాలి అని చెప్పేటట్టు ఉన్నాడనమాట ఈ పెద్ద మనిషి. సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఆ విలనిజాన్ని మామూలుగా కాదు, ఓ స్థాయిలో రక్తి కట్టేస్తూ ఉన్నాడు. దానికి వీడు మేధావితనమని, దానికి ఇంకొన్ని పేర్లు ఉంటాయన్నమాట. వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళలో వీళ్ళ పంచాయతీలు చేసుకుంటారు. ఏమన్నా అంటే మానవత్వం, ప్రపంచం మొత్తాన్ని మేము ఒక గ్రామంలా చూస్తాం, మాకు బోర్డర్స్ ఉండవు, పాకిస్తాన్ వెళ్ళి మాట్లాడరాదు, బాడీని జల్లెడ చేసి పంపించేస్తారు. ఈ కబుర్లు, ఈ సొల్లు ఇక్కడున్నంత వరకే. ఈయన ఏమంటున్నాడో ముందుగా చూద్దాం.
All should understand that this right-wing government and the right-wing governments of the world wants us to watch a genocide.
ఓహో, వీడో గొర్రె, చప్పట్లు కొట్టేవాళ్ళు కొండ గొర్రెలు అనుకోవద్దు. వీడు ఉన్మాది, ఆ చప్పట్లు కొట్టేవాళ్ళు ఉన్మాదులు. మొత్తంగా ఒక సమూహం అక్కడ ఉంది.
They want it to make it into a new normal. The Indian right wing is waiting for Israeli to achieve their genocide so that they can do that too. If we don't stand up,
ఓ, రెచ్చగొడుతున్నాడు.
if we don't stand up and say no human is illegal on this earth,
వా
if we don't stand up and say traveling from one place to another, a human being will move. This world belongs to all. These genocides will continue to happen if we are silent.
వా అన్న వా అంటారు కదా, అట్లా ఉందన్నమాట. ప్రపంచంలో ఏ మనిషి అయినా మరొక ప్రాంతానికి లేదా మరొక దేశానికి ఈజీగా వెళ్ళగలిగేలాగా ఉండాలి వాతావరణం అని భారతదేశంలో సర్వసుఖాలు అనుభవిస్తూ అటు సినిమా పరంగా ఇటు ప్రజాదరణ పరంగా అన్ని విధాలుగా బొక్కసంలోకి అన్ని విధాలుగా చేరుతూ నిండుగా ఉన్నటువంటి ఈ సొల్లు మేధావి చెప్తున్నటువంటి మాట ఏంటి? ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కడి మనుషులైనా ఏ దేశంలోకైనా రావచ్చు ఫ్రీగా, ఫ్రీ ఫ్లో ఉండాలి. మరి ఇంత బోడు దానికి అమెరికా వీసా ఎందుకు, దానికి ఎంత ఫీజు ఎందుకు, సింగపూర్కి వీసా ఎందుకు, పాకిస్తాన్ అడక్క తినే దేశం దానికి ఒక వీసా ఎందుకు, ఇలా ప్రతి దేశాలు ఒక వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాయి, బోర్డర్లలో సైనికులను ఎందుకు పెట్టుకున్నారు?
ఈ మాత్రం లాజిక్ తెలియకనా ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైట్ వింగ్ గవర్నమెంట్ అంటే ప్రజెంట్ గవర్నమెంట్, జాతీయవాదము లేదా దేశభక్తి కోణంలో మాట్లాడే గవర్నమెంట్స్ని రైట్ వింగ్ గవర్నమెంట్ అంటారనమాట వీళ్ళు. అవి వీళ్ళకి నచ్చదు. ఎందుకు అంటే ఈ దేశం కోసం మాత్రమే ఆలోచించి ఈ దేశ ప్రజల క్షేమం కోసమే ఆలోచించేయటం అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితి. మరి బంగ్లాదేశ్ నుంచి వచ్చే అక్రమ వలసదారులు, పాకిస్తాన్ నుంచి వచ్చే అక్రమ వలసదారులు ఏమైపోతారు? అది ఇలాంటి వాళ్ళ బాధ. ఏం చెప్తున్నాడంటే అన్న, ఎవరు ఎప్పుడు ఎలాగైనా రావచ్చు, ఫ్లోని ఆపొద్దు, no human is illegal on earth అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ ఇల్లు ఉంది, దానికి ఎందుకు తలుపేస్తా ఉన్నావు? దానికి ఎందుకు తాళం వేస్తా ఉన్నావు? దానికి అక్కడ సెక్యూరిటీని ఎందుకు పెడతా ఉన్నావు? ఆ ప్రాపర్టీ నీ పేరు మీద ఎందుకు రాయించుకున్నావు? నీకంటూ పిల్లలేంటి? నీకంటూ ఇద్దరు పిల్లలేంటి? సరే, మొదటి భార్యతో ఎందుకు విడాకులు తీసుకున్నావు? మరి ఇంత విశాల హృదయం కదా, మొదటి భార్యతో ఎందుకు ఉండలేకపోయావు సరిగ్గా? మీరు అనుకోవచ్చు పర్సనల్ అని. పర్సనల్ కాదు, ఇక్కడ దేశాన్ని చీల్చి చెండాడాలని చూస్తున్నటువంటి ఇలాంటి నీచులు. నేను అడుగుతున్నది, ఒక స్త్రీ కదా, ఆ మొదటి స్త్రీని ఎందుకు వదిలేసావు? మరి ఇంత భావజాలం, అక్రమంగా ఉగ్రవాదులు సైతం చొరబడాలని కోరుకునేటటువంటి విశాల హృదయం ఉన్నవాడివి ఎందుకు మరి మొదటి మహిళతో సరిగ్గా ఉండలేకపోయావు నువ్వు? అంటే నీకు నీ ఇంటి వరకు వచ్చేసరికి నీ నీ థాట్ ప్రాసెస్కి నచ్చకపోతే ఒక పెళ్ళానికి విడాకులు ఇచ్చేస్తావు, ఒక మహిళకు విడాకులు ఇచ్చేస్తావు, ఇంకో వివాహం చేసుకుంటావు. నీ వరకు వచ్చేసరికి రూల్స్, ఈ దేశంకి వచ్చేసరికి బార్డర్స్ ఉండకూడదు, ఈ దేశంకి వచ్చేసరికి ఫిల్టరేషన్స్ ఉండకూడదు, డెమోగ్రఫికల్ చేంజెస్ విపరీతంగా జరిగిపోవాలి, సనాతన ధర్మం ఎరాడికేట్ అయిపోవాలి. ఎవడికి చెబుతున్నావు ఈ సొల్లు? ఇలాంటి అధములు, ఇలాంటి డేంజరస్ పీపుల్ ఈ సొసైటీలో ఆడుతున్నటువంటి విషపు క్రీడని గమనించకుండా నిద్రపోతున్నది ఎవరు అంటే భారతీయులు. ఆ భారతీయులు మతాల గోడల్లో, కులాల గోడల్లో అలాగే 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 నిండిపోయి ఉన్నారు. వాళ్ళకి తెలియట్లేదు వీడు ఎంత డేంజరస్గా మాట్లాడుతున్నాడని. ఇలాంటి వాళ్ళ సినిమాలు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు, బ్యాన్ చేయాలి. Dangerous to the society, dangerous to the country. Israel genocide గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. మరి ఇజ్రాయెల్ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ హమాస్కు సంబంధించినటువంటి వ్యక్తులు ఆల్ ఆఫ్ సడన్గా ఆ దేశంలోకి చొరబడి ఇప్పటికీ బందీల్ని విడుదల చేయకుండా ఇజ్రాయెల్ని రెచ్చగొడుతూ ఇజ్రాయెల్ మీద దాడి చేసి, మొట్టమొదటి దాడి చేసింది ఎవరు? జెనోసైడ్కి పాల్పడింది ఎవరు? నీకు తెలియదా? చాలా తెలివిగా ఆ ఒక్క సబ్జెక్ట్ మాట్లాడరు, ఆ తర్వాత ప్రతిచర్యగా ఇజ్రాయెల్ చేసిందే మాట్లాడుతూ ఉంటారు. ఇజ్రాయెల్ ఎన్నిసార్లు ఇలాగే కొట్టించుకుంటూ ఉండాలి? ఆ దేశానికి ఒక భద్రత అంటూ ఉండకూడదా? ఆ దేశానికి అంటూ ఒక ఆత్మాభిమానం ఉండకూడదా? నీకంటూ ఎలాగో ఒక గుడిసెట్టి భావజాలం నీకేమీ లేదు, నీకు ఈ దేశం పట్ల కానీ ఈ ధర్మం పట్ల కానీ ఎలాంటి అంకిత భావం లేదు, సర్వనాశనం అయిపోయినా పర్లా, నీకు 4 కాల్ షీట్లు వస్తే చాలు, నీకంటూ 4 ఇళ్ళు, నా మంచిగా బ్యాంక్ బ్యాలెన్సు, నీకంటూ అన్నీ ఉంటే బాగుంటుంది నీకు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఎవరి గురించి? భారతదేశం భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఈ దేశానికి సంబంధించిన శత్రువులు 2047 అంటూ ప్రణాళిక రచించుకొని ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చాలని కొంతమంది కొన్ని ఉగ్రవాద శక్తులు కలలుగంటా ఉంటే, మరికొన్ని ఏమో మిషనరీస్ ఏకంగా ఈ దేశాన్ని ముక్కలు చేసి మాకొక దేశం కావాలి, మాకొక దేశం కావాలి, ఎన్నిరా ముక్కలు చేస్తారు? ఆల్రెడీ మత ప్రాతిపదికన అటు బంగ్లాదేశ్ ఇటు పాకిస్తాన్ ఏర్పడింది. ఎట్లా మరి కంటికి కనిపిస్తోందా లేదా? మర్చిపోయారా గతాన్ని? మెదడువాపు వ్యాధి ఏమన్నా వచ్చిందా? ఇంకా ఎన్ని ముక్కలు చేయాలి భారతదేశాన్ని? ఉన్న ఈ దేశాన్ని కాపాడుకోకపోతే, ఇక్కడున్న ప్రజాస్వామ్యాన్ని ఇలాంటి వాళ్ళు ఖూనీ చేస్తున్నప్పుడు తిరిగి ప్రశ్నించకపోతే మనకి ఇంకేం మిగులుద్ది? బూడిద తప్ప. వీళ్ళందరూ కూడా ప్రోగ్రెసివ్ థింకర్స్, వీళ్ళందరూ కూడా మాట్లాడేవి మేధావితనపు మాటలంట. ఏ యాంగిల్లో మేధావితనపు మాటలు అవుతాయి ఇవన్నీ కూడా? సినిమాల్లో ఏమన్నా ఇతగాడు రెమ్యునరేషన్స్ తీసుకోకుండా ఉంటాడా? పొరపాటున ఆ ప్రొడ్యూసర్ ఒక్క డేకి సంబంధించిన రెమ్యునరేషన్ తగ్గించిన నిర్మోహమాటంగా సెట్స్కి రాడినా వచ్చినా కూడా గుప్పు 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 మంది వదులుతూనే ఉంటాడు. చుట్టూ మంది జనాలు ఎంతమంది ఉన్నా మనకు అనవసరం, గుప్పు గుప్పే ఎంతసేపును. వీళ్ళు మాట్లాడతారు ఏమన్నంటే అవన్నీ మా రైట్స్, ఎవ్రీథింగ్ your right. ఆ రైట్స్ అన్నీ నెరవేరుస్తున్న ఈ దేశం రైట్ఫుల్గా ఉండాలంటే రైట్ వింగ్ లాగా థింక్ చెయ్యి. సరే, లెఫ్ట్ వింగ్ లాగా థింక్ చేస్తావా లేకపోతే ఇంకే మిడిల్ చేసుకుంటావా నాకు అనవసరం. కానీ ఈ దేశము అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ఈ దేశాన్ని కాపాడుకోవాలి కదా. బోర్డర్లు ఉండకూడదు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్. ఒకసారి మనం జస్ట్ గూగుల్లో కొడితే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎంతమంది ఉన్నారు ఈ భారతదేశంలో అంటే లెక్కలు చెప్పలేకపోతుంది ఈవెన్ గూగుల్ కూడా. అంచనా వేయలేము. సుమారుగా ఒక 20 మిలియన్ల మంది ఉండొచ్చు, 2 కోట్ల మంది ఉండొచ్చు అని చెప్తున్నారు గూగుల్ లెక్కల ప్రకారం. అది కూడా బంగ్లాదేశు, బర్మా ఇత్యాది దేశాల నుంచి వచ్చిన వారి యొక్క సంఖ్య. ఎలా వస్తున్నారు వీళ్ళంతా? వీళ్ళంతా అక్రమంగా ప్రవేశించినప్పుడు మెడపట్టి గెంటేద్దామని చెప్పి గవర్నమెంట్ ఏదైనా ఎన్ఆర్సీ అంటే తీసుకొస్తే ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా వీరందరూ ఉద్యమించేలా చేస్తారు, తయారు చేస్తూ ఉన్నారు జెన్జీ బ్యాచ్ని. ఈ జెన్జీ బ్యాచ్లో ఈ భారతీయులు ఎవరు ఉండరండి. ఆ పాకిస్తానో, బంగ్లాదేశో, బర్మా లేకపోతే ఇతరత్ర దేశాల నుంచి అక్రమంగా వలస వచ్చి ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చుని ఉంటారు చూడండి. ఇక్కడ ఉన్న పొలిటీషియన్స్ వారికి ఉన్న ఓటు బ్యాంకుల కోసం, ఆ ఓటు బ్యాంకులు పెంపొందించుకోవడం కోసం వారికి Aadhaar card, voter card, ration కార్డులు ఇచ్చి టెంట్లు వేసి ఒక కాలనీలు కాలనీలు కృత్రిమంగా నిర్మింపజేస్తారు చూడండి. డెమోగ్రఫికల్ చేంజెస్ కృత్రిమంగా మారుస్తూ ఉంటారు చూడండి. వాళ్ళే ఈ జెన్జీ బ్యాచ్ అవుతారు. జెన్జీ భూతాలని రేపు పొద్దున భారతదేశంలో ఒకవేళ కురులు విప్పితే అందులో వీళ్లే ఉంటారు. గతంలో జరిగినటువంటి ఎన్ఆర్సీ వ్యతిరేక ఉద్యమాల్లో కూడా వాళ్లే ఉన్నారు. భారత జవానుల అమరవీరుల స్థూపాన్ని కూడా కాలితో తల్లినటువంటి దృశ్యాన్ని మనం చూసాం. ఎవడు తంతాడది? ఈ దేశం మీద ప్రేమ లేనోడు. ఈ దేశంలో పుట్టినటువంటి వీడికే ఈ దేశం పట్ల బాధ్యత లేదు. పక్క దేశాల నుంచి దొంగచాటుగా ఈ భారతదేశంలోకి చొచ్చుకుని వచ్చినటువంటి నీచ్ కమేనే కుత్తేగాళ్ళకి ఎందుకుంటుంది ఈ దేశం పట్ల ప్రేమ, బాధ్యత? వాడు దోచుకోవాలనే చూస్తాడు. ఏమన్నా అంటే ఇక్కడున్న ముస్లింలకు అన్యాయం ఇక్కడున్న ముస్లింలకు ఎందుకు అన్యాయం జరుగుద్ది? 1947 తర్వాత ఈ భారతదేశంలో ఎవరైతే ముస్లింలు ఈ దేశం కోసం ఇక్కడే మా నేల, ఇక్కడే మా ప్రాణం అని ఉండిపోయారో వాళ్ళందరికీ సర్వ హక్కులు ఉంటాయి భారతీయుల మాదిరిగానే. ప్రత్యేకించి ఎందుకు వాళ్ళని వీళ్ళని కలిపి చూడటం? అక్రమంగా వలస వచ్చినటువంటి ముస్లింలు does not equal to Indian ముస్లింలు. అలాంటివి మాట్లాడి చెప్తే కొంతలో కొంతన్నా నీకు విలువ ఉంటుంది. కానీ అలాంటివి చెప్పడినా ఎంతసేపు విద్వేషాన్ని రెచ్చగొట్టడమే. ఆ తర్వాత వీడి ఫ్రెండు ఆ కమల్ హాసన్ మాట్లాడినటువంటి మాటల మీద కూడా నేను ఇంకో వీడియో చేయబోతా ఉన్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కూడా ఇతగాడికి వస్తున్న కామెంట్స్ చూడండి. జస్ట్ నేను ఏదో మెగా అప్డేట్స్ అనే పేజ్లో చూసినటువంటి పోస్ట్ ఇది. Then అతనికి క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారంటే, then please make some accommodation for them in your home sir. ఇంత మాట్లాడుతున్నావు కదా పీకుడు గాడిలాగా, మీ ఇంట్లో ఆ అక్రమ వలసదారులకు కొంత స్పేస్ ఇవ్వు. ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడాలంటే నీకు సంబంధించినటువంటి ఆడకూతులను వాళ్ళకిచ్చి వివాహం చేయి. వివాహం చేయవయ్యా, మాట్లాడు గట్టిగా, ప్రపంచానికి చాటి చెప్పు, that is Prakaash Raj అని. అలాగే so anyone can invade his house and live there happily. చాలామంది అదే మాట క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇతగాడి ఇంటిని ఎవడన్నా చొరబాటు చేసి అక్కడ హాయిగా ఉండొచ్చు అనమాట, ఇతగాడు ఏమీ అనడు, నువ్వు కంప్లైంట్ ఇవ్వకూడదు ప్రకాష్ రాజ్ చెప్తున్నా. మీ ఇంట్లోకి ఎవడన్నా చొరబడి ఉంటాను, బిర్యానీ తింటాను, కాఫీ తాగుతాను అంటే నువ్వు కంప్లైంట్ ఇవ్వకూడదు. ఇచ్చావంటే నువ్వు లుచ్చావే, ఇచ్చావంటే నువ్వు లుచ్చావే. ఎందుకంటే దేశం మాత్రం నీకు ఇష్టం వచ్చినట్లు ఎలాగున్నా పర్వాలేదా, నీ ఇల్లు వరకు వచ్చేసరికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. వీళ్ళందరికీ సమాధానం చెప్పు మరి. వీడిని సీరియస్గా తీసుకోవద్దని కొంతమంది అంటారు, welcome to his home అని చెప్తారు. సో ఇలాంటి వాళ్ళ వల్ల ఈ దేశంలో డెమోగ్రఫికల్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మరొక విశ్లేషణ లేదా కౌంటర్ లేదా న్యూస్ లేదా అనాలిసిస్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep supporting us. Jai Hind, Jai Bharat.